నిర్గమకాండం 34వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడే లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకొని సీనాయి కొండ ఎక్కగా. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యపు విత్తనాలు ప్రతి హృదయంలో నాటబడి నూరంతలుగా ఫలించి విస్తరించి అభివృద్ధి చెందిన కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమెన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నిర్గమకాండం 34వ అధ్యాయం 4వ వచనంలో చాలా అద్భుతమైనటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. ఇక్కడ మోషే గారు దేవుడు మొదటగా ఇచ్చిన పలకలను నేల రాల్చాడు. ప్రజల మీద కోపంతో ప్రభు ఇచ్చినటువంటి పలకలను మరి పగలగొట్టాడు. అప్పుడు దేవుడిచ్చినటువంటి అవకాశం ఏంటంటే, మోషే వెళ్ళు వెళ్ళు, మొదట పలకల వంటి రెండు పలకలను చెక్కు చెక్కు చెక్కు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, గతంలో దేవుడు నీకు ఉచితంగా అనేక దీవెనలు, ఆశీర్వాదాలు, అద్భుతాలు చేశాడు. ఇప్పుడు నీ జీవితంలో అద్భుతం జరగట్లేదు ఎందుకని? ఇప్పుడు నీ జీవితంలో కార్యాలు జరగడం లేదు ఎందుకని అని చూసినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్తగా గమనించాలి. దేవుడు చెప్తున్నాడు, చెక్కు చెక్కుకో, మొదట నీకు ఇచ్చానే పరిశుద్ధత, మొదట నీకు ఇచ్చిన అవకాశం, అటువంటి జీవితం కొరకు చెక్కుకో. హల్లెలూయా, thank you Jesus. కాబట్టి కోల్పోయినది పొందుకోవటానికి, నష్టపోయింది పొందుకోవటానికి, ఏదైతే నీ జీవితంలో ఉన్న ఆశీర్వాదాన్ని కోల్పోయావో అది నీ జీవితంలో తిరిగి సంపాదించుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం. నీ జీవితంలో నిన్ను నీవు సరి చేసుకోవటానికి, నిన్ను నీవు సమకూర్చుకోవటానికి, నీ జీవితాన్ని బాగు చేసుకోవటానికి, కోల్పోయిన ప్రతి దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి ఇది ఒక అద్భుత గడియ. హల్లెలూయా, thank you Jesus. ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు నష్టపోయావా? గతంలో అద్భుతమైన జీవితం జీవించావు. దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకున్నావు. దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని ప్రజలను బట్టు, పక్కోళ్ళని బట్టు, ఎవరిని బట్టు నేలపాలు చేసుకున్నావేమో, కోల్పోయావేమో. అయితే దేవుడు మరలా నీకు అవకాశం ఇస్తున్నాడు. మరలా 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 మొదటి జీవితాన్ని హల్లెలూయా నీకు ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. కానీ నువ్వే చెక్కుకో, నువ్వే డిజైన్ చేసుకో, నువ్వే సృష్టించుకో. హల్లెలూయా, ఈసారి నువ్వు చేసుకో అంటున్నాడు దేవుడు. వింటున్నారా ప్రియులారా? ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈసారి నిన్ను నువ్వు మలుచుకో. ఎస్, నేను ఉచితంగా నీతిమంతునిగా చేశానప్పుడు ఆ నీతిని నువ్వు కాపాడుకోలేదా? ఆ నీతిని నేల రాల్చుకున్నావా? ఆ నీతిని కోల్పోయావా?
ఆ యొక్క పరిశుద్ధతను కోల్పోయావా? ఆ యొక్క కాన్షియస్ను కోల్పోయావా? అయితే నిన్ను నువ్వు మలుచుకో, నిన్ను నువ్వు చెక్కుకో. ఉదయమే లేవటం అలవాటు చేసుకో. పెందలకాడే పెందలకాడే చీకటితోనే. హల్లెలూయా. ఉదయమందు పెందలకాడే లేచి. Thank you Jesus. వింటున్నారా? దేవుడు చెప్పాడు, మోషే లే లే లే, రెండు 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 రాతి పలకలను నువ్వు చెక్కుకో, నీ జీవితాన్ని రెండవసారి చెక్కుకో, సరి చేసుకో, బాగు చేసుకో. హల్లెలూయా. Thank you Jesus. సరి చేసుకో, బాగు చేసుకో అంటే ఎస్, మోషే గారు తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు, దేవుడు చెప్పినట్లుగానే ఏం చేస్తూ ఉన్నాడటండి? ఉదయమందు పెందలకాడ లేచి. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో కోల్పోయిన ఆశీర్వాదం తిరిగి సంపాదించుకోవాలనుకుంటున్నావా? కోల్పోయిన ఆస్తిపాస్తులు, కోల్పోయిన జీవితాన్ని, కోల్పోయినటువంటి బంధాన్ని, కోల్పోయినటువంటి కుటుంబాన్ని తిరిగి నిర్మించుకోవాలనుకుంటున్నావా? నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ జీవితంలో ఏదైతే నీ జీవితం సర్వనాశనం అయిపోయిందేమో, వాళ్ళ వీళ్ళ మాటల వల్ల మోసే నేలనేసి పలకలను కొట్టినట్లుగా వాళ్ళ వీళ్ళ మాటల వల్ల నీ కుటుంబము, నీ భార్యాభర్తల మధ్య జీవితము చిచ్చు పెట్టడం వల్ల అది సర్వనాశనం అయిపోయిందేమో. మోషే గారి నేలని, ఆ పాలకల నేలనేసి కొట్టినట్టుగా మీ జీవితం ముక్కలైపోయిందేమో, మీ వ్యాపారం ముక్కలైపోయిందేమో, మీ యొక్క ఆత్మీయత ముక్కలైపోయిందేమో. అయితే దేవుడు మరలా అవకాశం ఇస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మరలా నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలుసా ఇప్పుడు? ఏం చేయాలంటే చెక్కుకో, చెక్కుకోమంటున్నాడు. వాళ్ళ వీళ్ళ లోపాలు కాదు, నిన్ను నువ్వు చెప్పుకో. వాళ్ళ వీళ్ళ గురించి మాట్లాడొద్దు. వాళ్ళ వల్ల పలకలు పడేస్తాను, వీళ్ళ వల్ల పలకలు పడేస్తాను, వాళ్ళ వల్ల నా జీవితం ఎలాగైంది, వీళ్ళ వల్ల నాకు అనవసరం మోసే, అవేమి చెప్పొద్దు. నిన్ను నువ్వు చెక్కుకో, ముందు నువ్వు చెక్కుకో. హల్లెలూయా. Thank you Jesus. నా ప్రియమైనటువంటి సహోదరి, దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. నిన్ను నువ్వు చెక్కుకో ముందు అంటే, సరే ప్రభువా సిద్ధమే, నన్ను నేను చెక్కుకుంటాను, నన్ను నేను సరి చేసుకుంటాను, నన్ను నేను బాగు చేసుకుంటాను, నన్ను నేను సిద్ధపరచుకుంటాను. In the name of Jesus. ఎప్పుడు? ఉదయమందు పెందరకడలేచి నన్ను నేను చెక్కుకుంటాను, నాలో బద్ధకాన్ని చెక్కేస్తాను, నాలో ఉన్నటువంటి ఆ యొక్క అవిశ్వాసాన్ని చెక్కి పడేస్తాను. In the name of Jesus. Hallelujah. తీసి పడేస్తాను, తుంచి పడేస్తాను. In the name of Jesus. నాలో ఉన్న ప్రతి అవిధేయతను తుంచి పడేస్తాను, నాలో ఉన్న నిద్రమత్తును తుంచి పడేస్తాను, తెంచి పడేస్తాను, చెక్కి పడేస్తాను. పెందరగాడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండ ఎక్కగా. హల్లెలూయా. సీనాయి కొండ ఏంటి కొండ? ఏమిటి కొండ? ఎక్కలేని కొండ ఏంటిది? నువ్వు మోకరింతే చాలు, నువ్వున్న చోట మోకరిస్తే చాలు, ఎంతటి ఎత్తైన కొండనైనా ఎక్కినట్లే. హల్లెలూయా. మోకరించాలి. ఇంత ఉదయమునే పెందరగాడ లేచి మోకరింతే నువ్వు అంతకు మించిన కొండ ఇంకొకటి లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రియులరా, నువ్వు ఉదయమునే పెందలగాడే లేచి నీ రెండు రాతి పలకలనగా నీ రెండు మోకాళ్లను భూమి మీద ఆనించినట్లయితే ఆ కొండ ఎక్కినంత పనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలా మోకరించగా, రెండు చేతులు పైకెత్తగా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నువ్వు చెక్కుకొని, నిన్ను తగ్గించుకుని, నిన్ను నువ్వు సిద్ధపాటు చేసుకుని యేసయ్య సన్నిధిలో మోకరించినప్పుడు నీ జీవితంలో కోల్పోయిందంతా తిరిగి సంపాదించుకునేటువంటి సమయం, నీ జీవితంలో మరి పాడైనటువంటి నీ జీవితాన్ని బాగు చేసుకునేటువంటి సమయం, నీ జీవితంలో జరిగిన తప్పిదాన్ని సరి చేసుకునేటువంటి సమయం, చెక్కుకునే సమయం. ఉదయమందు పెందలకాడే, ఉదయమందు పెందలకాడే, ఉదయమందు పెందలకాడే. ఎందుకని నేను ఇంత ఫోకస్ చేస్తున్నాను తెలుసా ప్రియులారా? నీ జీవితం సరిచేయబడేటువంటి సమయం ఉదయమే పెందలకాడే, ఉదయమందు పెందలకాడనే. కాబట్టి ఎవరైతే చీకటితోటే లేచి దేవుని సన్నిధిలో గడుపుతారో, ఎవరైతే మీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటారో, హల్లెలూయా, కోల్పోయినటువంటి దాన్ని సమకూర్చుకోవాలనుకుంటారో, మీ జీవితాన్ని కట్టుకోవాలనుకుంటారో, ఎర్లీ మార్నింగ్ ఉదయం అంది చీకటితోటే. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా నువ్వు లేచి దేవుని సన్నిధిలో గడపడం, దేవుని స్తుతించడం చేస్తూ ఉంటుంటావో, 5వ వచనం, 34 కీర్తన 5వ వచనం, మేఘములో యెహోవా దిగి, in the name of Jesus, యేసయ్య నీ జీవితంలోనికి వచ్చి, యేసయ్య నీ జీవితంలోనికి దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటిస్తూ ఉన్నాడు. In the name of Jesus. దేవుని శక్తి చేత నింపబడతావు, దేవుని అభిషేకం నీలో నిలబడుతుంది. దేవుని యొక్క అద్భుతమైనటువంటి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, thank you Jesus, శక్తిని మీరు అనుభవించగలుగుతారు. Amen. Thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, జాగ్రత్తగా వింటూ ఉన్నారా? అద్భుతాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు పొందుకునేటువంటి సమయం. కాబట్టి మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతం, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైనటువంటి యెహోవా. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో అద్భుతం, ఆశ్చర్యం పొందుకునేటువంటి రోజు, ఆశీర్వాదం కోల్పోయినటువంటి దాన్ని తిరిగి సంపాదించుకునేటువంటి రోజు. హల్లెలూయా. Thank you Jesus. నీ జీవితాన్ని సరి చేసుకునేటువంటి రోజు, సమయం, గడియ ఏంటి తెలుసా? ఉదయమందు పెందలకాడే, ఉదయమందు పెందలకాడే. In the name of Jesus. Thank you Jesus. బలపరచబడ్డారా? ఆశీర్వదించబడ్డారా? మరి నీ జీవితం సరి చేసుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అవకాశాన్ని ఇచ్చినాడు కాబట్టి ప్రతి వారి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సమకూర్చుకుందురుగాక. ఆమేన్.